హాయ్ అండి అందరికీ. అమ్మవారు బెంగళూరులో బనశంకర్లో ఉండే అమ్మవారి దేవస్థానానికి అయితే ఈరోజు వెళ్ళి దర్శించుకున్నాను. అమ్మవారిని మీ అందరికీ చూపించాలని అక్కడ ఉండే సెక్యూరిటీకి కొంచెం రిక్వెస్ట్ చేశాను అన్నమాట. నాకు వీడియో ఒక ఫైవ్ మినిట్స్ వీడియో చేసుకుంటాను అని. చాలా రష్ ఉంది, కానీ వాళ్ళు ఆ వెనక నుంచి వచ్చి ఎవ్వరూ లేని దగ్గర నిల్చొని ఒక ఫైవ్ మినిట్స్ చేసి వెళ్ళిపోవాలమ్మా, ఇక్కడ సిబ్బందులు చూస్తే ఒప్పుకోరు అని చెప్పారు. సరే అనేసి వాళ్ళ మాట ప్రకారంగా ఇంకా నడుచుకుందామని అలా అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే వీడియో అయితే చేశాను. శుక్రవారం, మంగళవారం, అమావాస్యకి, పౌర్ణమికి బనశంకరమ్మ దేవస్థానం చాలా రష్గా ఉంటుంది, చాలా రష్గా ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ నమ్ముతారన్నమాట. రాహుకాల దీపాలు అమ్మవారికి పెడుతూ ఉంటారు. నిమ్మకాయలు ఫస్ట్ వారం ఒక నిమ్మకాయ, అలాగే రెండో వారం రెండు నిమ్మకాయలు, మూడో వారం నాలుగు, అంటే వన్ టూ డబుల్ చేసుకుంటూ ఒక మండలం దీపాలు పెడతారు. ఒక మండలం అంటే నలభై ఎనిమిది నిమ్మకాయలు. ఈ విధంగా అయితే అమ్మవారికి దీపాలు పెడుతూ ఉంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ అసలు ఏదైనా ఒక మనశ్శాంతిగా ఉండాలని వాళ్ళు ఏమైనా కోరుకున్నా కూడా ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని దర్శనమైతే చేసుకుంటారనమాట. నేను ఈరోజు దీపాలు పెట్టే జాగా రష్ వల్ల నేను వీడియో చేయడానికి వీలవ్వలేదు. ఇక్కడ నిమ్మకాయల దీపాలు పెడతారు, అలాగే కొబ్బరికాయ చెక్కలు పగలగొడితే ఆ చెప్పులు వస్తాయి కదా, దాంట్లో కూడా దీపం పెడతారు. గుమ్మడికాయ చెక్కలో దీపం పెడతారు. అలాగే పిండి బెల్లం పాకం తీసి చలిమిడి అంటాం కదా, చలిమిడి దీపాలు పెడతారు. ఇంకా బెల్లం అచ్చుల్లో దీపాలు పెడతారు. గోధుమ పిండి కలిపి దీపాలు పెడతారు. వాళ్ళ వాళ్ళ ఇష్టం కొద్దీ వాళ్ళు ఏమైతే అనుకుంటారో ఆ విధంగా ప్రతి ఒక్క దీపాలు అయితే పెడుతూ ఉంటారు. ఇక్కడ అమ్మవారు చాలా ఇష్టంగా ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది అమ్మవారిని చూస్తుంటే. చూడండి, మీరే చూస్తున్నారు కదా రష్ అనేది ఎంత ఉన్నదనేసి. మీ అందరి కోసం అయితే నేను రిక్వెస్ట్ చేసి అమ్మవారిని అయితే నేను వీడియో అయితే స్కిప్ తీయడం జరిగింది. ఇక్కడ అలాగే పొద్దున్నుంచి సాయంత్రం వరకు ప్రసాదం కూడా ఇస్తారనమాట.
ఇక్కడ పొద్దున్న వచ్చిన వాళ్ళు సాయంత్రం వరకు ఉండి అక్కడే ప్రసాదం తింటూ ప్రశాంతంగా ఉంటారు. అలాగే నవరాత్రుల పూజ అయితే చాలా ఘనంగా చేస్తారు. రోజుకొక అలంకరణతో చాలా బాగా చేస్తారు. అమావాస్య రోజు, పౌర్ణమి రోజు అలంకరణ చాలా బాగుంటుంది. మంగళవారం, శుక్రవారం కూడా అలంకరణ చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువగా వెళ్తూ ఉంటాను. అలాగే మీరు కూడా అమ్మవారిని దర్శించుకొని మీ మనసులో ఏమనుకుంటారో మనశ్శాంతిగా, ఆరోగ్యంగా, ఆనందంగా కుటుంబం మొత్తం ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే నమస్కరించుకోండి. ఈ విధంగా దీపాలు అయితే ఇక్కడ వెలిగించి అమ్మవారికి చూపించి పెడతారనమాట. చాలా చక్కగా అనిపిస్తుంది, కన్నులు వేడిగా ఉంటుంది. అంటే మనం వారం వారం ఇంత జనాలకి చూసి ఇంత కన్నుల పండుగ అమ్మవారిని అయితే కన్ను నిండుగా చూసుకుంటూ చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటాను. మీరు కూడా ఒకసారి చూడాలనేసి అయితే నేనైతే ఈ వీడియో చేశాను. నెక్స్ట్ టైం ఆ దీపాలు ఎక్కడ పెడతారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో వీడియో చేస్తానన్నమాట. రష్ ఉండటం వల్ల నేనైతే వీడియో చేయలేకపోయాను. ఇంకొకటి, రెండు గంటలకి దేవస్థానం బంద్ చేస్తారు. అలాగే నాలుగున్నరకి అయితే మళ్ళీ తీస్తారు. ఈ విధంగా ఉంటుంది అమ్మవారు. మీరు ఎప్పుడైనా బెంగళూరు వస్తే మీకు చుట్టాలు కానీ లేదా స్నేహితుల ఇంటికి వచ్చినా లేదా మీరు టూరిస్ట్గా వచ్చినా కూడా మీరు అమ్మవారిని అయితే వీలైతే దర్శించుకోండి, చాలా బాగుంటుంది. కాబట్టి అమ్మవారిని బెంగళూరులో బనశంకర్ అనమాట, బనశంకర్ అమ్మవారే అంటారు. అమ్మవారిని అందరూ మనస్తృప్తిగా దర్శించుకోండి. మీ అందరి కోసమైతే నేను అమ్మవారిని వీడియో చేశాను కదా, అందరూ నమస్కరించుకోండి. ఎక్కడున్నా కానీ అమ్మవారిని అయితే నమస్కరించుకోండి. మీ అందరూ ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో ఆనందంగా ఉండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడే మేమైతే ఈరోజు ప్రసాదాలు కూడా తిన్నాం. చాలా పులిహారి, అలాగే సాంబారు, ఇంకా పొంగల్, స్వీట్ పొంగల్ పెట్టారు. గుడి అయితే ఈ విధంగా ఉంటుంది. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటుంది. మనకి మెట్రో మెట్రో కూడా ఉంది. గుడి గుడి పక్కలోనే మెట్రో సహాయము ఉంది. అలాగే బస్ స్టాండ్ దగ్గర అనమాట. ఈ బనశంకరమ్మ గుడికి వెళ్ళడానికి ఎలాంటి కష్టం అనిపించదు, ఎందుకంటే మెట్రో సౌకర్యము ఉంది, బస్ స్టాండ్ కూడా పక్కలోనే కాబట్టి మనం ఏ విధంగా అయినా మనం చుట్టుపక్కల మీరు బెంగళూరులో ఎక్కడ ఉంటే కూడాను వచ్చేయచ్చు అనమాట. చక్కగా వెళ్ళి మనశ్శాంతిగా ఒకరోజు, ప్రతిరోజు గుడి ఓపెన్ ఉంటుంది. కానీ విశేషం ఏమంటే మంగళవారం, శుక్రవారం, పౌర్ణమి, అమావాస్య ఇలాగా మీరు వీలైతే ప్రతిరోజు ఉంటుంది, గుడి ఓపెన్ ఉంటుంది, పూజలు నడుస్తాయి, ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఉంటారు.
మీరు ఈ విధంగా అయితే వెళ్ళి దర్శించుకోండి. అమ్మవారు మీకు చక్కగా ఆశీర్వదిస్తారు. చాలా చాలా బాగుంటుంది అనమాట. మనశ్శాంతిగా ఉంటుంది. ఏమో ఒక అమ్మ దగ్గర కూర్చున్నామని ఒక మనసులో ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్. అమ్మవారిని దర్శించుకునే వాళ్ళంతా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.